అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ రహస్యం. రచించిన వారు ఎల్ఆర్ స్వామి గారు. ఇంటి దగ్గరకు వచ్చే కొద్దీ చీకటి చిక్కబడుతూ వచ్చింది. మనసు బాధతో ఒక్కసారి మూలిగింది. రాత్రి కూడా ఆఫీసులోనే గడిపితే ఇల్లే కదా స్వర్గసీమ అనేది ఉత్తమాటేనా? బాధగానే తలుపు తట్టాను. అనుభవానికి భిన్నంగా తలుపులు వెంటనే తెరుచుకున్నాయి. చిమ్మ చీకట్లో పూర్ణ చంద్రోదయమైనట్లు చిరునవ్వుతో ఎదురుగా నిలబడుంది మా ఆవిడ. ఆశ్చర్యంతో పెదవి పెగల్లేదు నాకు. అడుగు ముందుకు పడలేదు. క్రికెట్లో 11వ నెంబర్ ఆటగాడైన బౌలర్ 200 కొట్టినట్లు కలిగేటంత ఆశ్చర్యం. బహుమతి వచ్చిన లాటరీ టికెట్ను ఎవరో మతిలేనివాడు నాకు అందిస్తే కలిగేటంత ఆశ్చర్యం. 50 ఏళ్ల జీవితంలో ఒక్కసారైనా చూడని, పేరు విననివాడు విశాఖలో అచ్చంగా నాకు 1000 గజాలు ఉచితంగా రాసిచ్చాడని వింటే కలిగేటంత ఆశ్చర్యం అనిపించింది. ఏంటండి బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డారు, లోపలికి రండి గోముగా పలికింది మా ఆవిడ. ఆ పలికిన తీరు నా ఆశ్చర్యానికి మల్లెలు తురిమాయి. ఏమైంది ఈరోజు? ఏంటి మార్పు? ఇంటి లోపలికి అడుగు పెడుతూనే చుట్టూ చూశాను. అత్తగారు కానీ మామగారు కానీ వచ్చారా? లేకపోతే మా ఆవిడ అక్క కానీ? ఏదో బలమైన కారణం ఉండాలి. లేకపోతే మా ఆవిడిలా నవ్వుతూ పలకరించటమే తుఫాను ముందు వీచే చల్లగాలిలా బహుశా ఏదైనా కొనమని అడుగుతుందేమో. పండుగ ఇంకో 2 వారాలుంది. అయినా పండుగకి కొనవలసిన వాటికి టెండర్ పెట్టడము ఒప్పుకోవటము అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడిలా నాకు పాలుపోలేదు. కుర్చీలో కూర్చొని షూలేస్ విప్పుకున్నాను. వేడి వేడి కాఫీతో వచ్చి నా పక్కనే కూర్చుంది ఆవిడ. అది మరో సోకు. ఆఫీస్ నుంచి రాగానే అలా కాఫీ ఇవ్వటం, కాసేపు సరదాగా మాట్లాడుకోవటం మొదలైనవి గత చరిత్ర. ఏదైనా అవసరం ఉంటే చెప్పటం, పొడి పొడిగా మాట్లాడుకోవటం, లేకపోతే ఎవరి పనిలో వాళ్ళం ఉండటం నేటి చరిత్ర. ఏమండి అలా మాట్లాడకుండా కూర్చున్నారు? ఎదురుగా కూర్చుంది మా ఆవిడేనా అనే సందేహం కలిగింది నాకు. పరిశీలనగా సూక్ష్మంగా చూశాను. ఆవిడే. దేవుడా, ఈరోజు ఏ సునామీ రాకుండా కాపాడు తండ్రి అని ప్రార్థిస్తూనే ఉన్నాను. చెప్పు. ఏముంటాయండి మాకు చెప్పడానికి? రోజంతా ఇంట్లో మగ్గేవాళ్ళం, మీరే చెప్పండి.
ఒక సిప్ కాఫీ తాగాను. కాఫీ రోజు కన్నా బాగుంది. అయినా ఆ మాట పైకనలేదు. కాసేపు పోయాక మావిడే చెప్పటం మొదలుపెట్టింది. మరేమోనండి, 4 రోజుల క్రితం మా అక్క, అదేనండి మా పెద్దమ్మ కూతురు, ఫోన్ చేసింది. రోజుల కొద్దీ బయటకు చెప్పకుండా మనసులో దాచుంచిన చుట్టాల సంగతులు, వాళ్ళ గొడవలు వగైరాలు నా ముందు వరదలా ప్రవహించాయి, ఆనకట్ట పగిలినట్టు. సంవత్సరాల క్రితం గమనించిన ఆమెలోని చలాకీతనం, మాట తీరు పునర్జన్మెత్తినందుకు కొంత సంతోషించాను. ఆ మాటలు వినటం పోను పోను ఇబ్బంది అయినప్పటికీ అసలు సంగతి మర్చిపోయానండోయ్. సాయంత్రం బజ్జీలేశానండి, ఆఫీస్ నుంచి ఆకలితో వస్తారని హఠాత్తుగా లేచింది. ఇదొకటా మనసులో అనుకున్నాను. వైశాఖంలో వాన చినుకులా మా ఆవిడ సాయంత్రం టిఫిన్ చేయటం కూడానా? ఇంటికొచ్చి ఆకలిగా ఉంది అని చెబితే బయట తినలేకపోయారా అని అంటుంది. టైం చూసావా? 9 దాటుతోంది. ఇప్పుడు బజ్జీలేంటి, అన్నంలో తినేస్తాను అంటూ లేచాను. ఫ్రిడ్జ్ నుంచి తీసిన చలి విరగని కూరలు తినే బదులు సాయంత్రం చేసిన బజ్జీలు బెటర్ అనుకున్నాను. కానీ మరో షాక్ ఇచ్చింది మా ఆవిడ. వెచ్చవెచ్చగా చారు కూర వడ్డించి, ఇదేంటి ఈరోజు ఇలా షాకుల మీద షాకులు ఇస్తున్నావు, వేడి వేడి వంటలు? అబ్బో, ఏదో నేను ఎప్పుడు మీకు వేడివేడిగా వండి పెట్టనట్టు. ఆవిడ ముఖం ఎర్రబడింది. పోనీలే, అయినా ఈరోజు ఈ మార్పేంటి? ఏదో ఉంది, కారణం చెప్పు. ఏం టెండర్ పెడుతున్నావు? ఇది మరీ బాగుంది మీ మాట. ఏదైనా కొనాలని అడిగే ముందు మీకు నేను సేవ చేసినట్లుంది, లేకపోతే చేయనట్లేనా? అలా అనలేదే నేను. ఇంతకు నా బడ్జెట్లో వచ్చే వస్తువే అడగాలి సుమా, హెచ్చరించాను. 10,000 పెట్టి పండక్కి పట్టుచీర కొన్నాను, అందువల్ల చీర టెండర్ పెట్టదు, మరింకేం అడుగుతుంది? నేను ఆలోచనలో పడ్డాను. హఠాత్తుగా గుర్తుకొచ్చింది, పండుగకి బోనస్ వస్తే ఒక్క వజ్రపు ముక్కు పుడక కొనమని అడుగుతోంది. ఇంకా బోనస్ సంగతి తెలీదే అని అన్నాను. అబ్బా, అది కాదండి. ఒక్క నిమిషం మాట్లాడలేదు మా ఆవిడ. ఏమండి మరే మరి మళ్ళీ గోముగా పిలిచింది. సరే, ఏంటో విషయం ముందు చెప్పు. మరి అదండి, నా సెల్ ఫోన్ పోయిందండి. ఓహో, అదా సంగతి, అందుకా ఈ మార్పు. సెల్లుంటే సెల్లు చెవి కంటించుకొని రోజంతా మాట్లాడుతూ గడిపే మావిడికి సెల్ పోయేసరికి భర్తతో మాట్లాడాలని, వంట చేయాలని గుర్తుకొచ్చిందన్నమాట. ఎక్కడ పోతుందే, నువ్వే ఎక్కడైనా పెట్టి మర్చిపోయి ఉంటావు, బాగా వెతుకు. అంతా వెతికానండి, కనపడలేదు, మా ఆవిడ దీనంగా నా వైపు చూస్తూ అంది. అయితే ఇప్పుడు కొత్త సెల్ కొనాలంటావు అంతేగా? ఒక్క పూట తిండి లేకపోయినా గడపొచ్చు, కానీ సెల్ ఫోన్ లేకపోతే నిమిషమైనా గడపలేం కదా. ఏం చేస్తుంది పాపం, సంపాదన లేని ఇల్లాలు. అలాగేలే, కొత్తది కొంటాన్లే అన్నాను. ఆవిడ ముఖం మీద చంద్రోదయం అయింది. నేను మనసులో నవ్వుకుంటూ అనుకున్నాను, ఒక్క 4 రోజులు పోయాక ఆఫీసులో దాచిన మా ఆవిడ సెల్ ఫోన్ ఇంటికి తీసుకురావాలని, ఒక్క 4 రోజులు ఆవిడ మాటల సాన్నిహిత్యాన్ని ఆస్వాదించాలని. కథ సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.